యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. చేతబడి తంత్రం గురించి తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్లో మీరు అనేక చోట్ల ఇలాంటి ప్రయోగాలు చేపించి మోసపోయినట్లయితే స్క్రీన్పై ఉన్న ఫోన్ చేసి గురుగారి యొక్క సలహాలు తీసుకోవచ్చు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందండి. ఈ యొక్క చేతబడి తంత్రం ఎందుకు ఎలా చేస్తారంటే, ఎవరైతే మనల్ని గిట్టని వాళ్ళు మన మీద చెడు ప్రయోగాలు చేస్తుంటారు, మనల్ని నాశనం చేయడానికి కూడా ఆలోచించారు. అలాంటి వాళ్ళకి ఈ యొక్క చేతబడి తంత్రంతో కేవలం 5 రోజుల వాళ్ళని సర్వనాశనం చేయొచ్చు. దయచేసి యూట్యూబ్లో వచ్చే మోసాన్ని గమనించండి. అక్కడ ఇక్కడ చేయించుకొని మోసపోకండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ గురుభ్యో నమః.